అందరికీ వందనాలు. కొన్ని నెలల క్రితము ప్రవీణ్ పగడాల గారిని చంపారు. అమెరికా దేశంలో ఇటీవల చార్లీ కిర్క్ అనే గొప్ప దైవ సేవకుడిని చంపారు. రేపు ఏ దైవ సేవకుడిని చంపుతారో తెలియని పరిస్థితి, భయంకరమైన పరిస్థితిలో క్రైస్తవ్యం అనేది ఉంటుంది. ఏదో దేవుని సేవకునిగా నేనున్నాను, భయపడుతున్నాను, నన్ను ఎవరో ఏదో చేస్తారని చెప్పట్లేదు. దేవుని సేవలోనికి వచ్చినప్పుడే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి బ్రతుకుతే క్రీస్తే, చావైతే లాభమనే సమర్పణతో సేవ చేస్తూ ఉన్నాం. దేవుని చిత్తమైతే, ఆయన అనుమతిస్తే చావటానికైనా సిద్ధమే. కానీ ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రస్తుత దినాల్లో ప్రతి సంఘము కూడా తమ యొక్క సేవకుని కొరకు, సంఘ కాపరి కొరకు ప్రార్థించాలి. అయ్యో మేము ప్రార్థన చేస్తున్నామండి అని మీరు అనుకోవచ్చు, కానీ ఇంకా భారంతో ప్రార్థించాలి. ఎందుకంటే సంఘ కాపరిగా మీ సేవకులు ఉన్నారు. మీరు దేవుని రాకడలో ఎత్తబడాలంటే సిద్ధపరచబడాలి. మీరు సిద్ధపరచబడాలంటే సంఘ కాపరి మిమ్మల్ని సరైన రీతిలో సిద్ధపరచాలి, వాక్యానుసారంగా సిద్ధపరచాలి. కాబట్టి నీ సేవకుడు నీకు లేకపోతే, నీ సంఘ కాపరి ఆ పని చేయలేకపోతే మీరు రాకడలో ఎత్తబడలేరు. కాబట్టి ఈ కడవరి దినాల్లో ఆయన రాకడ సమీపంగా ఉంది. ఈ సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభువు చెప్తున్న మాట, మీ సంఘ కాపరి కొరకు భారంగా ప్రార్థన చేయండి. కానుకలు ఇమ్మని, దశంభాగం ఇమ్మని, పోషించమని, ఏదో చేయమని చెప్పట్లేదు. అది కేవలము ఆయన క్షేమం కొరకు ప్రార్థించండి. నిజంగా దేవుడు మీ మీ సంఘాలని ఎంతగానో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.